ప్రారంభించే సందర్భంగా ఇక్కడికి ముఖ్య అతిథిగా చేసినట్టు గౌరవనీయులు పెద్దలు యరపతినేని శ్రీనివాసరావు గారు, మన శాసనసభ్యులు, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, ఆర్డీఓ గారికి, పిడుగురాళ్ల మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, ఇంకా వేదిక కోఆర్డినేట్ చేసుకుంటూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ప్రోగ్రాము ఇది చేయడం జరుగుతూ ఉంది. దళారుల వ్యవస్థని నిర్మూలించడానికి వచ్చే ప్రతి పైసా కూడా లాభం అనేది ఏదైతే ఉంటుందో అదంతా కూడా రైతులకే చేరాలని ఒక గొప్ప సదుద్దేశంతో, అందులో మన పల్నాడు ప్రాంతంలో ఇవాళ వాణిజ్య పంటలు, మరి ముఖ్యంగా కాటను ఎక్కువగా వేసే ప్రాంతం ఏదైనా ఉంది మన జిల్లాలో అంటే పల్నాడు ప్రాంతం. కాబట్టి మన ఎమ్మెల్యే గారు ఎంతో చొరవ తీసుకొని ఈ కేంద్రాలని ఏర్పాటు చేయడానికి చొరవ తీసుకున్నారు. ముందుగానే స్థాపించడం జరిగింది. అలాగే అన్నిటికన్నా ముందు కూడా మనకి మన గురజాలలోనే ఓపెన్ చేయడం అనేది ఎంతో ఆనందించదగ్గ విషయం. ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా కలిసి ఎమ్మెల్యే గారు జానపాడు రోడ్లో కూడా ఒక కేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది. రైతులు అందరూ కూడా ఎవరు మధ్యవర్తులని దళారులని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోసపోయే పని లేకుండా మార్కెట్లో ఎంతైతే కనీస ధర కింద కనుక ఉంటే మార్కెట్ రేటు సీసీఐకి వచ్చి దర్జాగా మనం మనం పండించిన పంటని అమ్ముకునే అవకాశం ఉంటుంది. మార్కెట్ ధర ఎక్కువ ఉంటే అది మన ఇష్టం కాబట్టి మార్కెట్ ధర.